లేగదూడపై చిరుత దాడి చేసిన ఘటన ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలో చోటు చేసుకుంది. రఘునాథ్పూర్ గ్రామ అటవీ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. దీంతో బోధ్ అటవీ శాఖ క్షేత్రస్థాయి అధికారి టి ప్రణయ్ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఆ తర్వాత ట్రాప్ కెమెరాను ఏర్పాటు చేశారు. చిరుత పాదముద్రలను గుర్తించారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అయితే చిరుత నుంచి రక్షణ కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను స్థానికులు కోరారు. బోధ్ అటవీ శాఖ క్షేత్రస్థాయి అధికారి ప్రణయ్ మాట్లాడుతూ పశువుల కాపరులు దట్టమైన అడవుల్లోకి వెళ్లొద్దని అన్నారు. పశువులపై చిరుత దాడి చేస్తే బాధిత రైతులకు నష్టపరిహారం చెల్లిస్తామని అన్నారు.
సో రీసెంట్గా మనకి రఘునాథ్పూర్ ఏరియాలో చిరుతపులి వచ్చిందని చెప్పి ప్రజలు భయాందోళన చెందుతున్నారు. సో చిరుతపులి అనేది shy species. Shy in the sense ఏంటి అని అంటే మనం మనుషులు కానీ ఇంకా దానికి ఏదైనా ప్రాణాపాయం ఉందనే సరిగింది అని అంటే అది అక్కడ నుంచి వెళ్ళిపోతుంటుంది. కానీ మనం ఏం చేస్తున్నాము అని అంటే ఇక్కడ పశువుల కాపరిలు కొంచెం అడ్వాన్స్గా పోయి ఆ జంగల్ని ఎంక్రోచ్ చేస్తున్నారు. ఎంక్రోచ్ ఇన్ the sense ఏంటి అని అంటే అక్కడ జంగల్లో పోయి మేపడం కానీ, మేకల కాపర్లు తీసుకుపోయి మేకల్ని అక్కడ మేపడం కానీ అలాంటివి చేస్తున్నారు. చిరుతపులు అనేది ఏంటి అంటే ఎక్కువ స్ట్రబ్ జంగల్, స్ట్రబ్ కానీ ఓపెన్ ఫారెస్ట్లా కొంచెం రాళ్ళు రప్పలు ఉన్న ఏరియాస్లా ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంది. సో ప్రజలు అది గమనించి అలాంటి ఏరియాకి వెళ్ళకపోవడం ఉత్తమం.